Birthday party విషయంలో రెండు ట్రాన్స్జెండర్ గ్రూపుల మధ్య నెలకొన్న ఘర్షణ హింసాత్మకంగా మారింది. హైదరాబాద్లోని బోరబండ ప్రాంతంలో రెండు ట్రాన్స్జెండర్ల గ్రూపులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నాయి. దీంతో Borabanda బస్టాండ్ సమీపంలో ఒక వర్గం ధర్నాకు దిగింది. సంఘటనా స్థలికి పోలీసులు చేరుకుని వారిని వారించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో కొందరు ట్రాన్స్జెండర్స్ తీవ్రంగా ప్రవర్తించారు. తమపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నంకు యత్నించారు. పెట్రోల్ ఒంటిపై పోసుకొని నిప్పంటించుకునే ప్రయత్నం చేయగా అప్పటికే మంటలు అంటుకున్నాయి. దీంతో అక్కడున్న వారంతా రోడ్డుపై పరుగులు తీశారు. ఈ ఘటనలో ఎనిమిది మందికి గాయాలయ్యాయి. వీరిని వెంటనే ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ముగ్గురు ట్రాన్స్జెండర్లకు యాభై శాతంకు పైగా గాయాలైనట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో పలువురు పోలీసులకు స్వల్ప గాయాలైనట్లు సమాచారం. బర్త్డే పార్టీ విషయంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ జరిగినట్టు తెలుస్తోంది. ఘర్షణ పడిన గ్రూపుల్లో ఓ వర్గం సభ్యులు మధ్యవర్తి వద్ద పంచాయతీ పెడితే ఒక వర్గానికే పంచాయతీ పెద్ద వత్తాసు పలికినట్టు చెప్తున్నారు. దీంతో ఓ వర్గం సభ్యులు తమకు న్యాయం చేయాలంటూ Borabanda బస్టాండ్ సమీపంలో ధర్నాకు దిగారు. ఈ క్రమంలోని రెండు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి వారిని వారించే ప్రయత్నం చేశారు. ఈ సంఘటనకు సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రెండు గ్రూపుల మధ్య తలెత్తిన వివాదాన్ని ఇలా రోడ్డుపైకి తీసుకొచ్చి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడంపై పోలీసులు సీరియస్గా ఉన్నారు. పైగా పెట్రోల్ తీసుకుని హల్చల్ చేసిన ట్రాన్స్జెండర్లపై చర్యలు తీసుకోవడానికి సిద్ధమయ్యారు. ఆ సమయంలోనే జరగరాని నష్టం జరిగితే ఎవరిది బాధ్యత అని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి పనులు మరోసారి రిపీట్ చేస్తే ట్రాన్స్జెండర్లపై కఠినమైన కేసులు నమోదు చేస్తామని హెచ్చరిస్తున్నారు. అటు ట్రాన్స్జెండర్లు కూడా తాము ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదని అంటున్నారు. మొత్తంగా చిన్న వివాదమే చిలికి చిలికి గాలివానగా మారింది.
ఎట్లా తెలుసు చెప్పు?
ప్రాబ్లం మోనాలిసా, ప్రాబ్లం మోనాలిసా, నా ప్రాబ్లం మోనాలిసా.
మీ ప్రాబ్లం చెప్పాలా కదా మాకు, చెప్పాలా కదా ప్రాబ్లం మాకు మీది. నేను ఏమంటున్నా, ప్రాబ్లం చెప్తేనే కదా మాకు తెలిసేది.
ట్రాన్స్జెండర్ వల్ల మాకు ప్రాణహాని ఉంది.
ఎవరితో ప్రాణహాని ఉంది?
మోనాలిసా
ఏమైంది ఏమైంది మోనాల్స్
ఏం చేస్తుంది ఏం చేస్తుంది మిమ్మల్ని?
రౌడీజం చేస్తుంది కొంచెం వాళ్ళ పైన.
ఏమైంది?
అతను మ్యారీడ్, పెళ్లి పిల్లలు
ఆహా. ఈరోజు ఏం జరిగింది? ఎందుకు మంట పెట్టుకున్నారు?
అంటే ఎందుకంటే ధర్నా చేస్తామండి. ఆడవాళ్ళు మాకు ప్రాణహాని ఉంది ఖచ్చితంగా మంట వాడే వేయించాడు. మోనాలిసానే మోనాలిసా వల్ల ఏడు మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏడు మంది ప్రాణాలతో లోపల చికిత్స పొందుతున్నారండి. చూడండి మీరే.
మీ డిమాండ్ ఏంటి చెప్పండి. మీకు ఏం న్యాయం కావాలి? మీకు ఏం న్యాయం కావాలి చెప్పు.
మీ మీ- మీ డిమాండ్స్ ఏంది? మీకు ఏం ఏం న్యాయం కావాలి మీకు చెప్పండి.
మాకు న్యాయం కావాలి. న్యాయం కోసం పోరాడాం, ప్రాణాలు.
అర్రే.
నీకు మాత్రం లైకులు కావాలా? డబ్బులు డబ్బుకు పాల్గొన్న కొడుకు. ప్రాణాలు పోతాయి.